నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా కేంద్రంలోని ఐరన్ బ్రిడ్జి ప్రాంతం. ఈ ప్రాంతం చూడండి, ఐరన్ బ్రిడ్జికి ఉత్తరం వైపున మరి భారీ ఎత్తున పూడిక అటు ఇటు కూడా తీసి అట్లే పెట్టారు, కానీ వాటిని తొలగించలేదు. తద్వారా ఏపుగా పెరిగినటువంటి కంప చెట్లు అయితేనేమి, మరి రెండు మార్గాలలోనే ఈ యొక్క మురికి నీరు అయితేనేమి ప్రవహిస్తోంది. మరో రెండు మార్గాలు మరి దక్షిణ వైపున వద్ద ఆగిపోయాయి. అంటే ఇక్కడ పూడిక అధికంగా ఉండడం వల్ల ఈ యొక్క ద్వారాలు రెండు మూసుకొని పోయాయి. కేవలం రెండు ద్వారాల ద్వారా మాత్రమే మురికి నీరు మళ్ళీ ప్రవహిస్తోంది. ఇందులో భాగంగా మీరు చూస్తున్నారు, ఇప్పుడు దక్షిణ వైపున ముందుగా చూస్తున్నారు, పూర్తి స్థాయిలో కాలువ మధ్యలోనే కొన్ని ఎత్తైనటువంటి చెట్లు మీరు ఉన్నాయి. అంతేకాకుండా మరి అటు తూర్పు వైపు ఇటు పడమర వైపు కూడా భారీ ఎత్తున కంప చెట్లు పెరిగిపోయాయి. ఇందులో భాగంగా ఈ చెట్లు పూర్తిగా తొలగిస్తే మరి బాగుంటుందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. లేని పక్షంలో ఈ వర్షాకాలము వచ్చిందంటే ఆ వర్షపు నీటితో పాటు మురికి నీరు కూడా తగ్గులో ఉన్నటువంటి సిపిఐ కాలనీ కొన్ని ప్రాంతాల్లోకి ఇళ్లలో కూడా వచ్చేటువంటి ప్రమాదం ఉందని, ఈ విషయంలో ముందు జాగ్రత్త చర్యగా అధికారులు చర్యలు తీసుకొని ప్రధాన కాలువలో పూడిక తొలగించాలని, గతంలో తీసినటువంటి మట్టిని అదే విధంగా ఉంచారని, వాటిని తొలగిస్తే బాగుంటుందని, తద్వారా కాలువ వెడల్పుగా మారుతూ మారుతుందని, మరి ఈ ద్వారా ఈ యొక్క బ్రిడ్జి కింద ఉన్నటువంటి నాలుగు ద్వారాలు కూడా నీరు సర ప్రవహిస్తే ఎలాంటి ఇబ్బంది కలగదని, అటువంటప్పుడు ప్రస్తుతం మూసుకొని పోయినటువంటి రెండు బ్రిడ్జిల కింద పూడికను తొలగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఏది ఏమైనా త్వరితగతిన సంబంధిత అధికారులు వీటిపై దృష్టి సారించి మరి కాలువను పూర్తి స్థాయిలో పూడిక తొలగించడానికి ప్రయత్నించాలని, చాలా ఏళ్లుగా తొలగించలేకపోవడం వల్ల మట్టి కాలువలోని అటు ఇటు అంటే తూర్పు వైపు అట్లా పడమర వైపు మట్టి దిబ్బలు ఏపుగా అట్లే ఉంచారని, వాటిని తొలగిస్తే బాగుంటుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కాలయాపన జరిగే కొద్దీ పూడిక భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉంటుందని, అటువంటి సందర్భాల్లో మరి ఐరన్ బ్రిడ్జికి క్రింది వైపున ఉన్నటువంటి అటు ఉత్తరం వైపు దక్షిణ వైపు కూడా మరి పూడికపోయినటువంటి రెండు మార్గాలను వెడల్పు చేసి, అంటే పూడిక క్రింది భాగంలో తీసి పూడిక తొలగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా త్వరితగతిన పనులు ప్రారంభించాలని వారు కోరుతున్నారు.